Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే ఒక రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. వీడియో మాత్రం క్లారిటీ తీసి పెట్టండి ఫ్రెండ్స్. క్లారిటీ తీయడం వల్ల మేకలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి అనేది క్లారిటీ ఏర్పడతాయి కాబట్టి వీడియో మంచిగా తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, ఈ గొర్రెలు వచ్చేసి నిర్మల్ దగ్గరలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, నిర్మల్ డిస్టిక్. మొత్తం యాభై గొర్రెలు తీసేస్తారట. జత వచ్చేసి మొత్తం ముప్పై మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాళ్ళ కింద ఇరవై గొర్రెల గొర్రె పిల్లలు అయితే ఇస్తారట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. డిస్ డిస్క్రిప్షన్లో నేను రైతు నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. మొత్తం ఫస్ట్ ఇతలే ఫస్ట్ ఇతాయి సెకండ్ ఇతాయి అట. కంపల్సరీ ఎవరైనా తీసుకునేది ఉంటే మాత్రం కంపల్సరీ మా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. రైతు నెంబర్కి ఫోన్ చేసినా పర్లేదు, మీ రైతు నెంబర్ కూడా నేను మెన్షన్ చేయడం జరుగుతుంది. ఒక్క ఈత ఇవి రెండు ఈతలే అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ ఫోన్ చేయండి. మళ్ళీ ఈ మొత్తం ఇందులో ఇరవై సోడివే ఉన్నాయండి, ఈనేటే ఉన్నాయట. ఆ బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికన్నా అర్జెంటుగా తీసుకునేవారు ఉండేది ఉంటే మాత్రం మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయినా పర్లేదు, ఆ బ్రదర్కి ఫోన్ చేసినా పర్లేదు. మళ్ళీ ఇంకోటి వచ్చేసి మీ చుట్టుపక్కల గొర్రెలు మేకలు ఎక్కువ ఉండేది ఉంటే ఒక అన్నగారు అయితే ఆంధ్ర నుంచి వెళ్ళి తీసుకుంటానని అయితే కాల్ చేస్తున్నాడు. మీరు ఆ అన్నగారు ఏమంటున్నారంటే వారానికి వచ్చేసి ఇరవై లేదా ముప్పై మేము తీసుకుంటామన్నా, మాకు కంపల్సరీ కావాలి మేకలు, మీకు కావాలంటే వారం వారం వచ్చి మేకలు చూసుకొని తీసుకుపోతాం, ఒక్కసారి మాకు నచ్చేది ఉంటే కంపల్సరీ రెగ్యులర్గా మీ దగ్గరనే తీసుకుపోతాం అని అయితే అన్నగారు అయితే చెప్తున్నారు. మీ దగ్గరలో మీరు ఎవరైనా ఇచ్చేవారు ఉండేది ఉంటే మాత్రం మాకు కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ కండి, మీకు కల్పిస్తాం మేము. ఓకేనండి. లైక్ చేసుడు మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి మా వీడియోని.